చూడండి షర్ట్ అయితే ఇదిగోండి కంపెనీ ఇది చూసారు కదా. ఇప్పుడు ఈ షర్ట్ పైన మీకు ఆల్రెడీ చూపించాను, అరటి చెట్టు మరక అనేది పడిపోయింది. ఇది ఎల్లో ఎల్లో కలర్లో ఉంది. కింద పెట్టు, బయట नीचे नीचे रखो. अभी इसका ऊपर आप H P zero five chemical डालो. ఓకే, ఏ కెమికల్ डालो. చూడండి తనతోనైతే చేయిస్తున్నాను నేను. చూసారు కదా ఎంత హార్డ్ స్టెయిన్ అండి, అన్నిటికంటే హార్డ్ స్టెయిన్ ఇది కొబ్బరి ఈ మన అరటి చెట్టు యొక్క రసం అండి. अभी इसका ऊपर ये बूस्टर पाउडर डाल लेना. देखो ऐसा डालो, बूस्टर पाउडर ऐसा डाल लेना. खाली इसको कुछ भी रबिंग तो नहीं करना, खाली ऐसा टचिंग कर लो. कहाँ पे कहाँ पे दाग धब्बे है उसका ऊपर आप ये H P zero five chemical डाल दिए ना, उसका बाद ये बूस्टर पाउडर ऐसा ऊपर से डाल दो. डाल के थोड़ा टच कर लो, बस ऐसा टच करके एक पाँच मिनट छोड़ दो. खाली पाँच मिनट आप चाय चाय पी के आके चेक करो, ये पूरा चले जाएगा. ओके, अभी नया ये ये कलर को नुकसान भी नहीं होना चाहिए. ओके, हंड्रेड परसेंट ये दाग चले जाना पाँच मिनट. और एक आप आपको ज़्यादा
टाइम नहीं,
टाइम नहीं लेना. ओके, कभी भी ये तो धूप में नहीं डालना, ये तो याद याद रखो.
पाँच धूप में।
ओके, आप ऊपर से भी आप एक एक ड्रॉप डाले तो डाल सकते. ओके, ऐसा ऐसा डाल के छोड़ दो. ఓకే, చూసారు కదా షర్ట్ అండి, మీకు చూపించాను ఆల్రెడీ. మనము మరకబడినప్పుడు ఈ షర్ట్ అని చూపించాను కదా. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఉంటాయి కదా, ఇదిగోండి కింద యా నీచే రకో, యా నీచే రకో. చూడండి ఆల్రెడీ మనకి ఇక్కడ మరక అనేది ఇక్కడ మనము stain H P zero five stain booster powder మనం వేసాం కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా క్లీన్ చేద్దామండి. ఇక వాటర్ తీసుకొని మనం క్లీన్ చేద్దాం. మీకు కలర్కి అయితే మెయిన్ కలర్కి ఏమీ కాదండి, మెయిన్ కలర్కి. కాకపోతే కొన్ని కలర్స్ ఎలా అంటే కలర్ వెళ్ళిపోయే వాటి మీద వేసి మాత్రం కలర్ పోయిందని మాత్రం అనకండి. కలర్ వెళ్ళని వాటి మీదనే వేయండి, కలర్ వెళ్ళిపోయే వాటి మీద వేయకండి. ఇది కలర్ ఫిక్సింగ్, ప్రతిదీ కలర్ ఫిక్సింగ్ ఉంటాయి. మగవాళ్ళ బట్టలు అంటే కలర్ ఫిక్సింగ్లే ఉంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్ మీకు చీరల పైన వచ్చినా చేయొచ్చు, కానీ చీరలు మాత్రం కలర్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళే చీరలే ఇప్పుడు అమ్ముతున్నారు. కాబట్టి ఇక మనం దాని గురించి నేను ఎక్కువగా ఏం చెప్పలేను చీరల గురించి. ఈ పాయింట్ షర్ట్ల గురించి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ అయితే ఇవ్వగలుగుతాను, గ్యారంటీ ఇవ్వగలుగుతానని చెప్తున్నాను కదా. ఇదిగోండి, ఓకే.